Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం. ఇక్కడ దేవుడు తన సేవకుడైన అబ్రహాముతో చేసిన ప్రమాణాన్ని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుడు అబ్రహామును పరీక్షించినప్పుడు అతని విశ్వాసాన్ని బట్టి ఈ గొప్ప వాగ్దానాన్ని చేశాడు. అబ్రహాము దేవుని మాటలను నమ్మి విశ్వాసంలో నడుస్తూ దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నాడు. దేవుని వాగ్దానాలను పొందుకోవడానికి మనకు విశ్వాసం మాత్రమే కాకుండా సహనము కూడా అవసరం. మన జీవితంలో కొన్ని కష్టాలు, విపత్తులు వచ్చినప్పటికీ విశ్వాసాన్ని కోల్పోకూడదు. మనం దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ఈ లోకంలో విశ్వాసంతో జీవించాలి. ప్రార్థనలో నిలకడగా ప్రార్థించాలి. న్యాయంగా, నీతిగా, ప్రేమతో ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదాలను పొందుకునే వారంగా ఉంటాము. ఈరోజు వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరునుగాక.